హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం రోజున పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలండి. ఇరవై నాలుగు గంటల్లో ఏంటంటే గనుక మీకు కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, అప్పులు కూడా తీరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. పసుపు నీళ్ళు పసుపు నీళ్ళ గురించి మనందరికీ తెలిసినదే కదా. పసుపు చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా పసుపుతో చేసుకునే పరిహారాలు చక్కగా ఫలిస్తాయి. అవి పురాణ గ్రంథంలో చెప్పబడింది. కాబట్టి పసుపు నీళ్ళ పరిహారం చేయండి. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు చేకూరుతాయి. ఇరవై నాలుగు గంటల్లో ఏంటంటే ఫలితాన్ని మనం చూడగలుగుతాము. అసలు పరిహారాన్ని ఎలా చేయాలి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిహారం చేసుకుంటే చాలా మంచిది. అంటే పసుపు నీళ్ళ పరిహారం అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడుతుందండి. పసుపు మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి పసుపును తీసుకొని ఈజీగా ఈ పరిహారం చేయవచ్చు. నీళ్లు నారాయణగా చెప్పబడితే నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావిస్తూ ఉంటారు. నీళ్లతో చేసే పరిహారాలు అన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయండి. కాబట్టి మీరు ఏంటంటే సంపూర్ణ నమ్మకంతో ఆచరించండి. రేపు మంగళవారం చేసుకుంటే కష్టాలు పోతాయి. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు సర్వసాధారణంగా ఉంటాయండి. ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. కష్టాలు అధికంగా ఉన్నప్పుడు మనం చాలా బాధపడుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకు కష్టాలు వస్తున్నాయి అని కూడా తెలియదు. అసలు కష్టాలు పోవాలంటే ఏం చేయాలి అన్నట్లుగా ఏంటంటే కనుక మనము ఇంకా ఆలోచించుకుంటూ ఉండిపోతూ ఉంటాము కదా. అలాంటి కష్టాలు పోవాలంటే రేపు మంగళవారం రోజున సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. వంట స్నానం చేసుకొని పరిహారం చేసుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి. ఈజీగా ఏంటంటే గనుక మంగళవారం అంటే పసుపు నీళ్ళు పసుపు నీళ్ళ పరిహారం చేసుకోండి. ఒక గాజు గ్లాసును మాత్రమే వాడాలండి. ఇక్కడ గాజు కూడా ఏంటంటే గనుక కొంచెం అంటే చెప్పాలంటే చెడును తీసుకునే అంత శక్తి ఉంటుందండి గాజుకు కూడా. ఏంటంటే మనకన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడేలాగా చేస్తుంది అన్నమాట. అందుకే గా గాజు గ్లాసు తీసుకోండి తప్పక.
అంటే మీ దగ్గర ఒకవేళ గాజు గ్లాసు లే లేదనుకోండి, మీరు స్టీల్ గ్లాసులో చేస్తే ఫలితం అయితే రాదండి. అందుకే శాస్త్రంలో చెప్పడం వాటి నుంచి మీరు బయట బయటపడడానికి రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. అలానే ఇంట్లో మన ఇంట్లో ఉండే పసుపు కావాలండి. దీనికోసమని మీరు ప్రత్యేకించి ఏ పసుపుని తెచ్చుకోకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఏంటంటే గనుక సమయం సందర్భం అంటే ఏమీ లేదు కాబట్టి ఎప్పుడైనా ఆచరించుకోవచ్చు. మీరు ఏంటంటే గనుక మీరు ముందుగా అందులో నీళ్లు పోయండి. నిండుగా నీళ్లను పోస్తే ఏంటంటే గనుక మనం పరిహారం చేసేటప్పుడు అవి కింద పడిపోతూ ఉంటాయి కదండి. నిండుగా పొయ్యకండి, నిండుగా తీసుకోకండి. ఏదైనా కష్టం ఉందండి, అది పోవట్లేదు, ఆ కష్టం వచ్చింది, ఆ కష్టమైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లుగా బాధపడుతూ ఉంటారు కదా. కొంతమందికి ఏంటంటే గనుక ధనం ధనమే కష్టమే అంటే ధనానికి సంబంధించిన కష్టాలు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక కష్టాలు వస్తూ ఉంటాయి. అలాంటి వాటి గురించి మనం ఎదుర్కొంటా ఎదుర్కోవాలి కదా. అలాంటి వాటి నుంచి మనం బయట పడాలి కదా. మంగళవారం పూట ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకే ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో ఏంటంటే కొంచెం హెల్తీగా నీళ్లు పోసుకోండి, పసుపు పొయ్యండి. అలా పోసిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఏంటంటే గనుక కల్లుప్పు పొయ్యండి. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పొయ్యండి. వేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీకు కష్టం వస్తుంది, నీళ్ళు అయస్కాంతం లాగా లేకుంటే పసుపు కూడా చాలా శక్తివంతమైనది కాబట్టి తొందరగా ఏంటంటే కనుక చెడుని తీసేసుకుంటుంది ఈ నీళ్లు. అలానే కాకుండా రాళ్ళ ఉప్పు, ఆవాలు, కుంకుమ ఇదంతా కూడా మనకు ఉపయోగపడే ఉపయోగపడుతుందన్నమాట. చేతిలో పట్టుకొని మనం సంకల్పం చెప్పుకుంటే ఏమవుతుందంటే వెంటనే కష్టాలన్నీ తగ్గిపోతాయి, ప్రతిఫలం అనేది లభిస్తుందండి. కష్టం ఏంటంటే తొందరగా తొలగిపోయినట్లు అనిపిస్తుంది. అందుకే మంగళవారం పూట ఏంటంటే గనుక చేయండి. ఎవరైనా చేయవచ్చండి, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా చేసినా పర్వాలేదు, కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఫలితాలను చూడగలుగుతాము. మంగళవారం పూట చేయండి. ఇటువంటి ఎటువంటి కష్టమైతే ఉండదు, తొలగించుకోండి. పిల్లల పరంగా కావచ్చు, భర్త పరంగా కావచ్చు, ఇంట్లో ఏ సమస్య పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యల పరంగా కావచ్చు, పసుపు నీళ్ళ పరిహారం అనేది చాలా చాలా శ్రేయస్కరం అండి. ప్రతికూల శక్తులు ఏర్పడతాయి, నెగిటివ్ అంతా కూడా దూరమైపోతుంది. అంతటి శక్తి అంతటి శక్తివంతమైనది పసుపుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి పసుపు నీళ్ళతో ఈ విధంగా పరిహారం కూడా మనకు చక్కగా పనిచేస్తుందండి. ఇలా చాలా వరకు కూడా మీ కష్టాలను, మీ బాధలను తొలగించ తొలగించుకోవడానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఇంకేంటంటే గనుక నీళ్లను చేతిలో పట్టుకుంటారు కదా, సంకల్పం చెప్పుకున్న తర్వాత వాటిని తీసుకెళ్ళి తొక్కని ప్రదేశంలో పోసేయండి. అందరూ తొక్కేలాగా పోయకండి. ఇలా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోసేసి ఇంకా గ్లాసుని కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి. ఇలా చేసుకున్నట్లు ఎవరికి చెప్పకండి. ఇలా చేసుకున్నామని కూడా ఎవరికి చెప్పకుండా మీ అంతటా మీరే మీలోనే దాచుకొని చేసుకోండి. మంచిది మంచిది చూస్తారు. కష్టం ఎలాంటిదైనా సరే ఇంకా కరిగిపోతుందన్నమాట. కష్టం అనేది మీ దగ్గరికి రానివ్వకుండా అడ్డుకునే శక్తి పసుపుకు ఉంటుందండి. పసుపు ఎప్పుడు కూడా శుభాలను సూచిస్తుంది, దూరం చేస్తుంది. పసుపు చాలా పవిత్రమైనది. పసుపు వల్ల మనకు చాలా లాభాలు కలుగుతాయి. పసుపు ద్వారా ఏంటంటే గనుక మన కష్టం అనేది తీరుతుంది. పసుపుతో పరిహారం చేసుకుంటే తప్పకుండా ఏంటంటే మేలు చేకూరుతారు అని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. పసుపు వల్ల ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి పరిహారం రేపు మంగళవారం పూట ఆచరించడం చాలా మంచి అంటే శుభ ఫలితాలను మనకు తెచ్చిపెడుతుందని చెప్పవచ్చు. అందుకే ఎవరికి చెప్పకుండా రేపు మంగళవారం పూట ఏంటంటే గనుక ఈ పసుపు పరిహారం చేసుకొని ఇంకా ఫలితం పొందండి.